ఒరే గన్నవరం,
ఏమిటి గురువు గారు?
ఒరే ఎంత మాత్రమే ఒక పాట వేసాం కానీ మంచి ఊపు మీద ఉండవరు.
లేదు గురుగారు, పిల్ల మంచి రంజుగా ఉంది.
అంతేనా? నీ దెబ్బకేమన్నా పారిపోయిందా?
లేదు గురువు గారు, పిల్లకే వాంతులవుతుంటే నేనే పంపించి వచ్చా.
ఒరే గన్నవరం,
ఏమిటి గురుగారు?
నేను ఆ పక్కన ఉంటే నా పూజిగాడ చెడిపోయినట్టే.
ఆ
అది సరేగానే మనం ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాలిరా?
ఆ గురుగారు చెబుతా నేను.
చెప్పేసావరా సుంఠ.
శివారెడ్డి గారి ఇంట్లో సావుకి తద్దినం, మునిజోబు గారి ఇంట్లో వాళ్ళ అమ్మాయికి పెళ్లి చూపులు, ప్రెసిడెంట్ గారు మనవడికి అన్నప్రసన్నం.
ఆ ఆహా
ఇవే ఈరోజు మనము చేయవలసిన కార్యక్రమాలు గురుగారు.
ఒరే గన్నవరం,
ఏమిటి గురుగారు?
ఈ మధ్య మనం పూజ చేసి చేసి చాలా రోజులైందిరా.
మరి ఏ పూజ గురువుగారు?
రోజు చేసే పూజ వేరు, ఇవాళ చేసే పూజ వేరు.
మరి ఏ పూజ గురువుగారు? రోజు
ఒళ్ళు నొప్పులు పుట్టే పూజ రాసుంటా.
అదే గురువుగారు, అర్థమైంది. అప్పటికప్పుడు అమ్మగారికి తెలియకుండా రోజు వెళ్ళొస్తూ ఉంటారే, ఆ పూజనా గురువుగారు?
ఆహా ఒరే మన అమ్మగారంటే అసలు మూడున్నరకు వచ్చింది, మనకి అన్నం కూడా ఉండదు రసుంటా.
ఆ ఆ ఆ గురువు గారు, మీరు ఏమి అనుకోనంటే ఒక మాట చెబుతా, వింటారా?
ఆ చెప్పరా.
నేను గురుగారు, నేను మొన్న ఒక రో మంచి పాల పెట్టను చూశాను గురువుగారు. మీరు ఓకే అంటే వెంటనే నేను పిలిపిస్తా.
మెల్లగా చెప్పరా సుంటా, ఎవరైనా చూస్తే మన ఉండా మక్కిలు కూడా ఎరగతంటారు.
ఎవరికి తెలియకుండా నేను మెయింటైన్ చేస్తా గురుగారు.
ఎట్టా చేస్తారు ఎదవా?
అలాగైతే అలాగైతే మీ ఇష్టం గురుగారు.
ఒరే ఎదవా, సన్నగాడ నేను నీకు ఏలిచ్చా, ఏలిచ్చి సావరా ఏలిచ్చి సావరా అని
ఏంటి గురుగారు? అది ప్యాంట్లు పెట్టి మర్చిపోయా గురుగారు.
ముట్లో పెట్టుకో. ఏలై మంది నీకు ఎందుకురా?
గురుగారు మీరేమన్నా
అమ్మాయి అమ్మాయి
వస్తుంది గురుగారు, వస్తుంది. ఆగు.
ఆలస్యం అయితే మీ వదిన సుంటా.
లేలే గురుగారు, నేను సెటప్ చేస్తాక మా వదిలే.
ఎట్లా గట్రా నీ ఇష్టంరా బాబు.
వద్దు గురుగారు. ఏది గురుగారు?
ఏదిరా సతీ మెట్లు తిని పప్పు ఉంది ఏదిరా?
ఏంటది గురుగారు?
ఏమన్నా డైరెక్ట్ గారండి, సతీ మెట్లు తిని పప్పు ఉందా అండి బాబు?
ఏం లేదు గురుగారు, వాళ్ళు రెడీ అవ్వాలిగా, ఇప్పుడే వేసుకున్నారు.
కోడి మాంసం రైతుందా సుంటా? కోడి మాంసం తిందగా మీ పురినే సందగాడు మూడింటికి
ఎప్పుడు లేదు గురుగారు, ఇలా గుడి దగ్గర పూజ అంట
పూజ అయిపోతే ఇంకేమైందిరా? పదకొండున్నర అయింది.
వస్తుంది. ఉండండి గురుగారు,
నేను ఆగలేకపోతున్నారా?
ఆగ ఆగండి గురుగారు. గురుగారు వెళ్ళిపోదామా?
ఆర్గనైజర్ గారు చెప్పరా బాబు పంపించమని.
పంపిస్తారంటున్నారు కానీ పంపేయలే గురుగారు.
ఇప్పుడే ముడి దగ్గరకు వచ్చింది, దగ్గరలోకి వచ్చిందిరా. అదే అదే
వద్దు వద్దు వద్దు, ఏది ఖరాబ్ అయిపోద్ది.
నేను ఫోన్ చేస్తారా? నేను ఫోన్ చేస్తా.
వద్దు గురు.
అమ్మాయి మన అన్న డాన్స్ మాస్టర్ ఉన్నాయి.
పోతావా? లేదంట గురుగారు.
మేడం,
ఎవరండి మీరు?
నా పేరు తెలీదా మేడం?
మీ పేరు తెలియడానికి మీరేమైనా సీఎమ్మా పిఎమ్మా?
అంతకన్నా ఎక్కువే. చెప్పమంటావా? నా పేరు చెప్తే తట్టుకోగలవా? నా పేరు శివారెడ్డి.
శివారెడ్డి. శివారెడ్డి
ఏ పిల్ల, పేరు చెప్పగానే బెదిరిపోయా?
శివారెడ్డి గారు, ముందు మీరు ఇక్కడ నుంచి వెళితే చాలా బాగుంటుంది.
వెళ్ళటానికి కాదా మేడం వచ్చింది, నీ మొగుడు అంతు చూడటానికే వచ్చాను.
చూడండి, ఆ ఇంట్లో లేరు, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఆ ఆయన లేకపోతే నువ్వుండవుగా.
ఏం మాట్లాడుతున్నావు? మాటలు మర్యాదగా మాట్లాడు.
నువ్వైనా చెప్పు, నీ మొగుడు నాతో ఎలక్షన్లో పోటీ చెయ్యవద్దని.
ఆ మాట చెప్పడానికి నువ్వెవరు?
నేనా ఈ రాయలసీమని రత్నాలసీమగా చేస్తున్నా, రణరంగం చేస్తున్నా రారాజునే.
నీకు టైం దగ్గర పడింది, అందుకే ఇలా విర్రవీగుతున్నావు.
ఏర నారి ఝాన్సీ లక్ష్మీబాయిలా మాట్లాడుతున్నావు.
మా ఆయన వచ్చాడంటే మీ అంత చూస్తాడు.
వాడేమిటే మా అంతు చూసేది? ముందు నిన్ను చంపి తర్వాత వాణ్ణి చంపుతా, పతనమైపోతుంది.
శివారెడ్డి గారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళతాను, వెళ్ళకుండా ఇక్కడ ఉండను. మా పని అయిపోయాకే వెళతాను.
మీకు చేతులెత్తి దండం పెడతా, ఇక్కడి నుంచి వెళ్ళండి.
లక్ష్మి, ఆ నీచుడికి దండం పెట్టకు.
ఓ, సరైన తయారీకే వచ్చావన్నమాట. నీకోసమే ఎదురు చూస్తున్నాను.
నువ్వేంట్రా ఎదురు చూసేది? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ అంతు చూస్తాను రా.
ఏరే ఒరే రాజా, నువ్వేంట్రా మా అంతు చూసేది? అనవసరంగా మాతో విరోధం పెట్టుకుని మా చేతిలో చచ్చిపోతున్నావు కదరా. రే, వీడిని కట్టి పడేయండిరా.
రే రాజా, మాతో విరోధం పెట్టుకుని మా చేతిలో చచ్చిపోతున్నావు కదరా.
రే శివారెడ్డి, వదలరా, నన్నొక్కసారి వదలరా, నీ అంతు చూస్తాను. అయినా ఇంట్లో మనుషులు లేనప్పుడు రావడం కాదురా.
ఒరే రాజా, నీకు మర్యాదగా చెప్పాను, మాతో పెట్టుకుంటే మంచిది కాదని నీకు ఎన్నో సార్లు చెప్పాను. మమ్మల్ని మమ్మల్ని హీరోలా ఎదిరించావు కదరా, ఇప్పుడు చూడరా.
శివారెడ్డి గారు, దయచేసి మీకు దండం పెడతాను, మా వారిని వదిలేయండి.
లక్ష్మి, ఈ సీమల పుట్టిన స్త్రీ ఇలాగైనా మాట్లాడేది? అవసరమైతే నవ్వుతూ ప్రాణాలు అర్పిస్తాడు కానీ ఒకరి పెట్టే ప్రాణభిక్షతో జీవించేవాడు కాదు ఈ రాజా.
మగాడిలా మాట్లాడావురా బిడ్డ, అందుకే నిన్ను చంపుతున్నాను. తప్పదురా, తప్పదు, నిన్ను చంపక తప్పదు. నువ్వు బ్రతికితే నన్ను బ్రతకనివ్వవు, ఎందుకంటే నీ భార్యను మాత్రం ఏమీ చెయ్యము. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఈ సీమలో స్త్రీలను ఏ ప్రాక్టీసులు ఏమీ చేయరు.
ఏ శివారెడ్డి, నీ జీవితంలో నువ్వు చేస్తున్న మొట్టమొదటి మంచి పని రా ఇది, స్త్రీల జోలికి వెళ్లకుండా ఉండటం. రే, నేను చనిపోయినా నా పులిబిడ్డ, నా పులిబిడ్డని ఎంత చూస్తారా?
ఏమిట్రా నువ్వు నా అంత చూసేది? నీ ఇష్టత వేరే తలుసుకోరా. ఏయ్ రాజా, శత్రుశేషం రుణశేషం ఉండకూడదురా. ఏమిట్రా?
రే శివారెడ్డి, నేను కన్న కలలు నిజం చేయటానికి, ఈ పేద ప్రజల ఇంట్లో దీపాలు వెలిగించడానికి, నేను కన్న కలలు నిజం చేయడానికి వస్తాడురా నా చరణ్ బాబు, వస్తాడురా.